హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే ముందుకు వచ్చానండి. పీనట్ చే పీనట్ tomato chutney ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ముందుగా నేనైతే మూడు స్పూన్ల పల్లీలు అయితే తీసుకుని రోస్ట్ రోస్ట్ చేస్తానండి. అవి అయితే సైడ్కి పెట్టేసాను. నేను అదే కడాయిలో నేనైతే ఐదారు టమాటాలు అయితే తీసుకొని కట్ చేశానండి. సో వితౌట్ ఆయిల్ మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట టమాటాలని. అలా చేసుకోవడం వల్ల మనకు టమాటాలు అనేవి పచ్చడి అనేది చాలా టేస్ట్గా రావడం జరుగుతుంది. సో అందుకనేసి నేను వితౌట్ ఆయిల్ రోస్ట్ చేస్తున్నాను. చేసుకొని మనమైతే మిక్సీ జార్లో వేసి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట పేస్ట్ లాగా. సో వీడియోలో చూస్తున్నారు కదా, మనకు టమాటాలు అనేది మీడియంగా రోస్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే రోస్ట్ చేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకొని పల్లీలు కూడా వేసుకోవాలన్నమాట. సో అలా పల్లీలు వేసుకొని ఇందులో కొంచెం కారం పొడి కూడా వేసుకోవాలి. కాస్త జ చూస్తున్నారు కదా వీడియోలో. నెక్స్ట్ నేనైతే పల్లీలు వేసేసానండి. ఇలా పల్లీలు వేసుకొని కొంచెం కారం పొడి కూడా వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సో మ్యాక్సిమం మనం ఈ విధంగా చేస్తే మనకు పల్లి చట్నీ అనేది ఈజీ, క్విక్ అండ్ ఈజీగా రెడీ అయిపోతుందండి. సో నేను ఇందులో కారం పొడి కూడా యాడ్ చేశాను. కొంచెం రెండు మూడు రెబ్బల చింతపండు యాడ్ చేశాను, మూడు నాలుగు వెల్లుల్లి కూడా యాడ్ చేశాను అనమాట. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు tomato chutney అనేది టేస్టీగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో మనం నెక్స్ట్ పేస్ట్ పట్టుకుంటే మాత్రం ఈ విధంగా వస్తుంది పచ్చడి అనేది. సో ఇది మనం పోపు చేసుకొని పోపులో కలుపుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను వే వేరొక కడాయి అయితే తీసుకొని పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసేసాను. పోసుకొని ఆయిల్ వేడెక్కాక మనమైతే పోపు గింజలు అయితే వేసుకోవాలి. వేసుకొని అలా పోపు అయిన తర్వాత కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని మనం మిక్స్ చేసుకున్నటువంటి పేస్ట్ను కలిపినట్లయితే మనకు కావాల్సినటువంటి టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సో ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, సింపుల్ ప్రాసెస్ కూడా, హెవీ లెంత్ కాకుండా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. మనం మనకి కనుక ఎర్లీ మార్నింగ్ కానీ మనకి టైం లేనప్పుడు క్విక్గా కావాలి అనుకుంటే పచ్చడి మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. సో అందుకనేసి వీడియో ఒకసారి అయితే నేను పో చేస్తున్నాను. సో ఆయిల్ వేడెక్కాక కరివేపాకు వేసుకొని మనం పసుపు కూడా వేసుకోవాలి. సో దించే ముందు మనం ఎండుమిరపకాయలు వేయాలండి. ముందే వేస్తే అవి బ్లాక్ కలర్లోకి వస్తాయి కాబట్టి దించే ముందు మనమైతే వెల్ గ్రీ మనం రెడ్ చిల్లీ అయితే వేసుకోవాలి. సో వేసుకుని అలా కాసేపు ఉంచాలన్నమాట ఆయిల్ చల్లారేంత వరకు. చల్లారిన తర్వాత మనము పచ్చడి ఇందులో కలిపేసుకుంటే మనకు కావాల్సినటువంటి టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా చేసుకుంటే మనకు దేనిలోకైనా టిఫిన్స్లోకైనా రైస్లోకైనా ఈజీగా పెట్టుకొని తినొచ్చు అనమాట. ఇదండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. చాలా వరకు అయితే నోటిఫికేషన్ వెళ్ళట్లేదండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం వల్ల ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఒక లైక్ అన్నా ఇవ్వండి వీడియో చూసిన వాళ్ళు. మరొక ఎందుకు అంటే ఈ వీడియో అనేది మన కొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ ఇవ్వడం వల్ల ప్లీజ్ ఒక లైక్ అన్నా ఇవ్వండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మనకు కావాల్సినటువంటి టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మీకు ఈ ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. టిఫిన్స్ కానీ మనకు పల్లి చట్నీ చేయలేనప్పుడు కానీ ఈ విధంగా చేసుకుంటే టిఫిన్స్.